చేయడం మొదలుపెట్టాడు. అతి దీక్షతో జపం చేశాడు. లక్ష జపం ఏకబిగిన చేసేసాడు కూర్చుని వీడు దంపతగా. మూడు పూట్ల లలితా సహస్రనామం నెల్లాళ్ల పాటు ఉదయం ఆరింటికి, మధ్యాహ్నం పన్నెండింటికి, సాయంత్రం ఆరింటికి చదివితే ఒక్క నెల్లాళ్ళు వాడింట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. భక్తితో శ్రద్ధతో విడిచిపెట్టకుండా, టైం దాటకుండా. ఈ విషయం చెబితే మధ్యాహ్నం పన్నెండింటికి ఎక్కడ కుదురుతుందండి? మధ్యాహ్నం పన్నెండింటికి నీకు చేయడం కుదరకపోతే నీకు డబ్బు ఇవ్వడం ఆవిడ కుదురుతుందా? ఈ మూడు పూటలు నీ కోసం నెల్లాళ్ళు చేయలేవా? నీ కోసం జగన్మాత సృష్టి కార్యక్రమం విడిచిపెట్టి ఐశ్వర్యం ఇస్తుందా? అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు దగ్గరికి. చెప్పిన మాట వినాలి, చెయ్యాలి. అలా చేయలేకపోతే వాళ్ళ కర్మ నీ సృష్టిలో ఎవడు బాగు చేయలేడు. ఒక్క మూడు పూట్లు మన కోసం ఒక నెల చేయలేము. సినిమాకి కావాలంటే ఈ బలంగా పరిగెడతాం. ఆరింటికి సినిమా అయితే పొద్దున్న ఆరింటికి సిద్ధం అవుతామా? ఈ మనుషుల దగ్గర ఉండే దిక్కుమాలిన చేష్టలు ఇదన్నమాట. అయితే ఆ చేష్టలకు అతీతంగా ఇతడు లక్ష జపాన్ని అత్యంత ప్రీతితో, అత్యంత శ్రద్ధతో, అత్యంత భక్తితో, నియమనిష్టలతో సాధకుడై, దీక్షారాధకుడై జపించాడు.